వచ్చిన ఇంటర్ ఫలితాలలో ఇటీవల వచ్చిన ఇంటర్ ఫలితాలలో భారీగా తప్పులు దొర్లినట్టుగా సో అనేక మంది అయితే విద్యార్థులు చెప్పుకున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇంటర్ ఫలితాలు వచ్చిన తర్వాత భారీగా తప్పులు అయితే జరిగినాయని తెలుస్తుంది అనమాట. చాలామందికి మార్కులు తగ్గినట్టుగా చెప్తూ ఉన్నారు. కొందరికైతే మొత్తానికి మార్కులు అయితే పడిపోయినట్టుగా కూడా చెప్తూ ఉన్నారు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఆల్రెడీ మనకి సప్లిమెంటరీకి సంబంధించి కూడా షెడ్యూల్ అయితే విడుదలైంది. సప్లిమెంటరీకి సంబంధించి ఆల్రెడీ అందరూ కూడా ఫీజు అయితే చెల్లించడం అయితే కూడా జరిగిందనమాట. అయితే ఇప్పుడు చాలామందికి సంబంధించి వచ్చిన డౌట్ ఏంటంటే అసలు మార్క్స్ ఎందుకు తేడా వస్తున్నాయి అనేది అయితే బుర్రలు అయితే పీక్కుంటున్నారన్నమాట. ప్రజెంట్ ఏపీ వ్యాప్తంగా ఇదే సందేహం అయితే చాలామందికి ఉంది. చాలామందికి సంబంధించి మార్కులో చాలా వ్యత్యాసం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. చాలామంది రీవెరిఫికేషన్ సంబంధించి చాలామంది అయితే దరఖాస్తు కూడా చేసుకోవడం జరిగింది. అంటే గతంలో పోలిస్తే ఈసారి మాత్రం రీవెరిఫికేషన్కి అయితే భారీగా దరఖాస్తులు అయితే చేశారన్నమాట. ఎందుకంటే మార్కుల్లో వ్యత్యాసం అయితే చాలా ఉండడంతో ఈసారి రీవెరిఫికేషన్కి ఎక్కువ మంది అయితే దరఖాస్తు చేశారు. అదేవిధంగా సప్లిమెంటరీకి సంబంధించి కూడా ఎక్కువగా ఎక్కువ మంది అయితే కట్టడం అయితే జరిగింది. సో ఇది మనకు ప్రజెంట్ ఏపీలో ఇంటర్మీడియట్ ఫలితాలకు సంబంధించి వచ్చిన తర్వాత జరిగిన పరిణామాలు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.